ఓనం మలయాళీలకు ప్రత్యేకమైన పండుగ. 10 రోజుల పాటు సాగే ఆ వేడుకలో యువతీ యువకులు ఉత్సాహంగా పాల్గొంటారు. విభిన్న రుచుల వంటకాలు ఆస్వాదిస్తూ ఆటపాటలతో అదరగొడుతుంటారు. కేరళ సంస్కృతి సాంప్రదాయాల నిలువుటద్దంలా నిలుస్తోంది ఓనం. అలాంటి పండుగను అట్టహాసంగా చేసుకున్నారు గీతం వర్సిటీ విద్యార్థులు. ఆ కార్యక్రమ విశేషాలు ఇవి.
മാവേലി നാടുവണിടുന്ന കാലം മനുഷ്യരെല്ലാരും ഒന്നായിരുന്നു.
ఆడిపాడుతున్న వీరంతా ఒకే కళాశాలకు చెందిన విద్యార్థులు. కళాశాల ప్రోత్సాహంతో ఓనం వేడుకల్ని ఘనంగా జరుపుకుంటున్నారు. కేరళ విద్యార్థుల సహకారంతో సంస్కృతి సంప్రదాయాలను తెలుసుకున్నారు. వారి సంప్రదాయ దుస్తులు అలంకరించుకుని క్యాంపస్ మొత్తం ఇలా హంగామా చేశారు ఈ విద్యార్థులు.
కథలా మొదలై నదిలా మారెను తొలకరి మనసున తొలి తొలి పదని ఓణం ఓణం రంగుల రాట్నం తిరిగెను తీయని ప్రాయంలో ఓణం ఓణం తారల పట్నం విరిసెను లేయర కన్నుల్లో ఓణం ఓణం తేనెల వర్షం దారేదారుల దారుల్లో ఓణం ఓణం రేపటి స్వప్నం దారులు మారిన తరుణంలో.
సంగారెడ్డి జిల్లా రుద్రారంలోని గీతం డీమ్డ్ విశ్వవిద్యాలయంలో కేరళ ప్రసిద్ధ ఓనం పండుగను విద్యార్థులు సంప్రదాయబద్ధంగా జరుపుకున్నారు. వారి ఫేమస్ వంటకాలను అక్కడి యువత తయారు చేస్తే తెలుగు విద్యార్థులు రుచి చూశారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కేరళ సంప్రదాయ డ్రెస్ కోడ్తో విశ్వవిద్యాలయ ప్రాంగణాన్ని రంగుల హరివిల్లులా మార్చేశారు.
చాలా మంది వేరే స్టేట్స్ నుండి వచ్చి ఇక్కడ జాయిన్ అవుతూ ఉంటారు. సో వాళ్ళు వాళ్ళ కల్చర్ని మిస్ అవ్వకూడదు అని చెప్పి గీతం అన్ని ఫెస్టివల్స్ని ఎంకరేజ్ చేసి సెలబ్రేట్ చేస్తుంది. అండ్ మేము చాలా హ్యాపీ, ఓవర్వెల్మ్ ఫీల్ అవుతాం, because no matter what, అన్ని సార్లు ప్రతి festival GITAM encourages us and Onam is part of GITAM's festivals of the year. So it's a huge event మాకు అయితే గీతంలో. ఫస్ట్ థింగ్, మాకు మా కెఫే దగ్గర పుల్లింగ్ రోప్ది చేశారు, traditional games of Onam, and as well as that మాకు కల్చరల్స్ జరిగాయి అండ్ మేళాలు, తప్పెళ్ళు అకార్డింగ్ టు కేరళ పీపుల్ వాళ్ళవి కూడా ప్లే చేశారు. So those are the events, current events going on with GITAM in Kerala, regarding Kerala. చాలా ఫన్ ఉంది, అందరం కలర్ఫుల్గా రెడీ అయ్యి వచ్చాం. సో it's really nice, ఒక కొత్త ఫీలింగ్ మా అందరికి ఎవ్రీ ఇయర్ ఒక ఈవెంట్ ఇట్లాంటిది.
రోజు హెక్టిక్ క్లాసెస్తో మేము చాలా హెక్టిక్గా ఉంటాము. అండ్ these kind ఇలాంటి ఈవెంట్స్ మాకు చాలా ఫ్రెష్గా రిఫ్రెష్మెంట్స్ ఇస్తూ ఉంటాయి. And thank you so much for GITAM for organizing ఇలాంటి మంచి events. And India is a land of diversity అని అంటారు కదా, సో కేరళ ఫెస్టివల్ అయినటువంటి ఓనంను గీతం యూనివర్సిటీలో సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అండ్ మేము అందరం ఇలా కలర్ఫుల్గా డ్రెస్అప్ అయ్యి అండ్ కేరళ స్టైల్ పాయసం అండ్ ఓనం సద్య అవన్నీ పెడుతున్నారు మాకు. అండ్ ఆల్సో చెండా మేళం కూడా ఇప్పుడు జరుగుతుంది right now, and we're so happy for this unique festival celebrations in GITAM.
Career కోసం రాష్ట్రాన్ని వదిలి ఇక్కడ చదువుకుంటున్న కేరళ విద్యార్థులు పండుగలను జరుపుకోలేకపోతున్నామనే ఆలోచన లేకుండా ఓనంను ప్రతిష్టాత్మకంగా నిర్వహించింది గీతం. దీనికి కేరళ విద్యార్థుల మద్దతు బలాన్ని చేకూర్చింది. కేరళ నుంచి చెండామేళం కళాకారులను రప్పించి సందడి చేశారు. వాళ్లు డప్పులతో వాయిస్తూ ఉంటే ఆ సవ్వడికి విద్యార్థులు కాలు కదిపి ఆనందంతో మురిసిపోయారు.
We're feeling really great and happy at the same time, ఎందుకంటే అన్నీ, I mean like, వేరే వేరే రీజన్, వేరే వేరే స్టేట్ నుండి వచ్చి వాళ్ళ ఫ్యామిలీస్ని మిస్ అవ్వకుంటూ, వాళ్ళు ఎన్ని హాస్టల్స్లో, పీజీస్లలో సపరేట్గా స్టే చేసి వాళ్ళ ఫ్యామిలీని మిస్ అవుతున్నారని చాలా ఫీల్ అవుతూ, ఆ GITAM students are making a grand event of Onam. This is second time which is making an great event. ఇందులో బాగా మార్నింగ్ మాకు ఈవెంట్స్ అనే టైంలో డాన్స్ అనేవి అవుతూ ఉంటాయి చాలా ఫేమస్గా, where you have seen, right, where it's like total crowded, people will have a lot of fun. Kerala వాళ్ళ మలయాళం పీపులే డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళని తీసుకొచ్చి మరీ మాట్లాడుతా వచ్చి మరీ మాట్లాడి చేస్తారు, డాన్స్ లాంటివి చేస్తుంటారు. It's a form of art where people enjoy a lot, and yes, we have to go again for the enjoyment.
ఈరోజు మా గీతంలో ఓనం ఫెస్టివల్ ఉంది. మేమందరం ఫస్ట్ ఇయర్స్. మేము అనుకోలే ఇలా అవుతుందని చెప్పి. మార్నింగ్ మేము 9 o'clock రాగానే తగ్ ఆఫ్ వార్ పెట్టారు అక్కడ. మేమందరం పార్టిసిపేట్ చేసాం. We are very happy. దానివల్ల చాలా చాలా హ్యాపీ ఫీల్ అయినాం. అనుకోలే గీతంలో ఇలా ఉంటుందని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గీతం కాలేజ్ రావడం వల్ల మాకు చాలా ఎంజాయ్మెంట్ అవుతుంది. స్టడీస్కి స్టడీస్ ఉన్నాయి, ఓనంకి ఈరోజు ఫెస్టివల్ ఓనం ఫెస్టివల్ మంది కాదు, కేరళ వాళ్ళన్నా కేరళ సపోర్ట్ చేస్తారు. ఇక్కడ అన్ని ఫెస్టివల్స్ అయితేనే, నిన్న గణేష్ నిమజ్జనం కూడా అయింది, అన్నీ అయితేనే ఓనం ఫెస్టివల్.
గీతం కళాశాలకు చెందిన తెలుగు విద్యార్థులు కూడా ఈ ఓనం కార్యక్రమంలో పాల్గొని సందడి చేశారు. స్నేహితుల పండుగను మా పండుగగా భావించి జరుపుకున్నామని చెబుతున్నారు. ఇలాంటి కార్యక్రమాల వల్ల ఇతర రాష్ట్రాల సంస్కృతులు, సంప్రదాయాల గొప్పతనం తెలుస్తాయని విద్యార్థులు అంటున్నారు.
మేము తెలుగు స్టూడెంట్స్ అయి ఉండి ఎందుకు చేసుకుంటున్నామంటే, మేము వాళ్ళ కల్చర్ కూడా ఎంబ్రేస్ చేద్దాం అనుకుంటున్నాము. పొద్దునుంచి చాలా ఈవెంట్స్ అయ్యాయి, పర్ఫార్మెన్సెస్ అయ్యాయి, స్టాల్స్ పెట్టారు, చాలామంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారు, వెండర్స్ లాగా స్టాల్స్ పెట్టారు. ఇప్పుడే చెండమేళం స్టార్ట్ అయ్యింది, ట్రెడిషనల్ మలయాళం డాన్స్ బ్యాండ్ లాగా. సో చాలా ఈవెంట్ ఫన్ ఉంది. అంటే యూజువలీ క్లాసెస్ వల్ల చాలా స్ట్రెస్ అవుతుంది, రోజు క్లాసెసే ఉంటాయి. సో ఇలా వేరే వేరే స్టేట్స్ ఈవెంట్స్ కూడా, ఫెస్టివల్స్ కూడా సెలబ్రేట్ చేసుకుంటే కొంచెం అన్ని స్టేట్స్ కల్చర్స్తో టచ్లో ఉంటాము.
క్లాసెస్ వాటి నుంచి కూడా కొంచెం బ్రేక్ దొరికింది.
ఇలా వేరే ప్రాంతాల పండుగల్ని కూడా జరుపుకోవడము మాకు చాలా ఇష్టము. అది మన తెలుగు పండుగలే కాకుండా వేరే ప్రాంతాల్లో పండుగలు కూడా జరుపుకుంటే వేరే వాళ్ళ పద్ధతులు కూడా మనకు అలవాటు అవుతాయి.
మనకు సంక్రాంతి ఎలాగో కేరళీయులకు ఓనం పండుగ అలా. 10 రోజుల పాటు ఎంతో సంబరంగా జరుపుకునే ఈ పండుగలో పూజలు, పిండి వంటలే కాదు, సంప్రదాయబద్ధమైన కట్టు బొట్టుకు ఎంతో ప్రాధాన్యమిస్తుంటారు. ముఖ్యంగా కసావు స్టైలు చీరకట్టుకు ఈ పండుగలో ఎంతో ప్రత్యేకత ఉంది. బంగారు వర్ణంలో మెరిసిపోయే ఈ చీరకు రంగురంగుల డిజైనర్ బ్లౌజుల్ని జతచేసి బుట్టబొమ్మల్లా మెరిసిపోతూ ఉంటారు ఈ కేరళ కుట్టీలు.
కథల మొదలైనదిలా మారెను తొలకరి మనసున తొలి తొలి పదని ఓణం ఓణం రంగుల రాట్నం తిరిగెను తీయని ప్రాయంలో. ఓణం ఓణం తారల పట్నం విరిసెను లేయర కన్నుల్లో. ఓణం ఓణం తేనెల వర్షం దారయదారుల దారుల్లో. ఓణం ఓణం రేపటి స్వప్నం దారులు మారిన తరుణంలో.
రోజూ పుస్తకాలతో కుస్తీ పట్టే మాకు ఈ కార్యక్రమం చాలా ఉత్సాహాన్ని అందించిందని విద్యార్థులు అంటున్నారు. కొత్త ఆలోచనలతో తమలోని ప్రతిభ బయటికి వస్తుందని చెబుతున్నారు. అలాగే వేరే రాష్ట్రానికి చెందిన పండుగలను మనం జరుపుకోవడం ద్వారా వారి రాష్ట్రానికి మనం గౌరవాన్నిచ్చినట్లవుతోందని అంటున్నారు విద్యార్థులు.